Audio Jungle. Audio Jungle.
Parameshwari అయినటువంటి ఆ అమ్మ అనేక చోట్ల అనేక రూపాలతో ఎవరు ఏ పేరుతో పిలిచినా పలికి వారి కోరికలను తీరుస్తుంది. అలాంటి అమ్మ ఆలయాల్లో ఈరోజు మనం పశ్చిమ గోదావరి జిల్లాలోని భీమవరంలో ఉన్న మావుళ్ళమ్మ అమ్మవారి గురించి తెలుసుకుందాం. భీమవరం నగరంలోని మావుళ్ళమ్మ అమ్మవారి ఆలయం పశ్చిమ గోదావరి జిల్లాలోని ప్రముఖ శక్తిపీఠంగా పరిగణించబడుతుంది. మావుళ్ళమ్మ దేవిని గ్రామదేవతగా భక్తులు కొలుస్తారు. ఈ ఆలయ చరిత్ర అనేక శతాబ్దాల నాటి పురాతన విశ్వాసాలపై ఆధారపడి ఉంది. స్థానిక పురాణాల ప్రకారం అమ్మవారి విగ్రహం భూమి నుండే స్వయంభుగా వెలిసిందని నమ్మకం. మావుళ్ళమ్మ అనే పేరు మామిడి వృక్షాల అమ్మ అనే అర్థంలో నుండి వచ్చిందని చెబుతారు. ఇది అమ్మవారి ప్రకృతి ప్రేమను, ఫలదాయిత్వాన్ని సూచిస్తుంది. భీమవరం ప్రాంతం పూర్వకాలంలో మామిడి తోటలతో నిండిపోయి ఉండేది. ఆ ప్రాంతాన్ని రక్షించే దేవతగా మావుళ్ళమ్మను పూజించేవారు. ఈ ఆలయం కలియుగంలోని శక్తివంతమైన దేవాలయాల్లో ఒకటిగా భావించబడుతుంది. అమ్మవారు శక్తిగా, పరిపూర్ణంగా గ్రామ ప్రజల కాపాడువారిగా భక్తుల నమ్మకాన్ని పొందారు. ఈ ప్రాంతమును తూర్పు చాళుక్య వంశానికి చెందిన భీమ చాళుక్యుడు పాలించేవాడు. భీమ చాళుక్యుడు పేరు మీద పట్టణానికి భీమవరం అనే పేరు వచ్చింది. ఇతడు క్రీస్తు శకం ఎనిమిది వందల తొంభై నుండి తొమ్మిది వందల పద్దెనిమిది సంవత్సరాల మధ్య శ్రీ సోమేశ్వర స్వామి దేవాలయం నిర్మించాడు. ఈ సోమేశ్వర స్వామి దేవాలయం పంచారామంలో ఒకటి. చారిత్రక నేపథ్యాన్ని అనుసరించి మావుళ్ళమ్మవారి చరిత్ర విశేషాలు ఈ విధంగా ఉన్నాయి. పద్దెనిమిది వందల ఎనభై వైశాఖ మాసం రోజులలో భీమవరం గ్రామానికి చెందిన మారేళ్ల మంచిరాజు, గ్రంథి అప్పన్నలకు అమ్మవారు కలలో కనిపించి తాను వెలసిన ప్రాంతాన్ని గురించి చెబుతూ ఇక్కడే తనకు ఆలయాన్ని నిర్మించాలని కోరినది. మరుసటి రోజున వారిరువురు ఆ ప్రాంతాన్ని వెదుకగా అమ్మవారి విగ్రహం లభ్యమైనది. అప్పటి నుండి వారు అక్కడ ఒక పాక వేసి అమ్మవారిని అక్కడ నిలిపి ఉంచారు. అమ్మవారి ఆదేశానుసారం వారు ఐదు దీపాలు ఉన్న ప్రాంతంలో ఆలయం నిర్మించారు. మామిడి తోటలో వెలిసిన అమ్మవారిని తొలినాళ్లలో మామిళ్ళమ్మగా, తదనంతరం మావుళ్ళమ్మగా పిలవటం అలవాటైంది. ప్రస్తుతం ఈ ఊరిలో మోటుపల్లి వారి వీధిలో అమ్మవారి గరగలు భద్రపరిచేందుకు నిర్మించిన భవన ప్రాంతంలో ఉన్న వేప రావి చెట్లు కలిసిన చోట అమ్మవారు వెలసినట్లు స్థానికుల కథనము. అప్పన్న మంచిరాజులు ఉన్న మోటుపల్లి వారి వీధిలో ఉన్న అమ్మవారిని భీమవరం నడి మధ్యకు తీసుకొచ్చారు. అమ్మవారికి జాతర ఉత్సవాలు వేరువేరుగా జరుపుతారు. మొదట్లో అమ్మవారికి అర్చకుడుగా ఒక రజకుడు ఉండేవాడు. అందువలన రజక సంఘం ఆధ్వర్యంలో ఒకసారి, పండ్ల పూల వర్తక సంఘము వారి ఆధ్వర్యంలో ఒకసారి ఉత్సవాలు జరుగుతాయి.
పంతొమ్మిది వందల పదవ సంవత్సరంలో భీమవరాన్ని ముంచెత్తిన వరదల్లో అమ్మవారి విగ్రహం చాలా వరకు పాడైంది. పంతొమ్మిది వందల ఇరవైలో కాళ్ళ గ్రామానికి చెందిన శిల్పి తాతవోలు నాగభూషణాచార్యులు అమ్మవారి విగ్రహాన్ని మలిచాడు. కానీ ఆ విగ్రహం భీకర రూపంలో ఉన్నందున గ్రంథి అప్పారావు అనే శిల్పి ఆ విగ్రహాన్ని శాంతి స్వరూపిణిగా తీర్చిదిద్దాడు. అలా చెక్కిన విగ్రహాన్ని దేవాలయంలో ప్రతిష్ఠించారు. ఇప్పటికీ ఆ విగ్రహమే భక్తులకు దర్శనం ఇస్తుంది. అమ్మవారికి ప్రతి సంవత్సరం జ్యేష్ఠమాసంలో అంటే మే జూన్ నెలల్లో ఘనంగా జాతరను నిర్వహిస్తారు. ఆ సమయంలో లక్షలాది మంది భక్తులు ఆలయాన్ని సందర్శించి అమ్మవారి కటాక్షాన్ని పొందాలని తపస్సు చేస్తారు. జాతర సమయంలో ప్రత్యేక పూజలు, అన్నదాన కార్యక్రమాలు, అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించబడతాయి. ఆలయం తరచూ అభివృద్ధి చెందుతూ ఆధునిక నిర్మాణాలతో భక్తులకు వసతులు కల్పించడానికి ఏర్పాట్లు చేస్తుంది. కానీ గర్భగుడి లేదా మూలస్థాన విభాగం మాత్రం అనాదిగా ఏ మార్పు లేకుండా ఉంచబడింది. భీమవరానికి మావుళ్ళమ్మ అమ్మవారు కేవలం ఒక దేవత మాత్రమే కాకుండా ఆధ్యాత్మికత, భక్తి, సంస్కృతికి జీవం లాంటి వారు. ప్రతి భక్తుడి జీవితంలో ఆమెకున్న స్థానం ప్రత్యేకమైనది. ఇదే భీమవరం మావుళ్ళమ్మ అమ్మవారి చరిత్ర. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీకున్న డౌట్స్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.